అక్కా చెల్లెములు వెయిట్ లెస్లో మీకు డైలీ వేర్ శారీస్ కావాలా? కానీ బయట పోతే మూడు వందల యాభై చెప్తున్నారా, కానీ Branded Narayana ఇస్తాడు వెయ్యికి ఐదు. తీసుకెళ్ళండి అక్క చెల్లెము, తీసుకెళ్ళండి. చూడండి రైజర్ క్లాత్ అక్క ఐదు, చూడండి వెయ్యికి ఐదు. తెలుసు కదా మీకు ఏ స్టైల్ కంటే స్టైల్ డైలీ వేర్ శారీస్ ఉన్నాయి చూడండి. మీకు ఇంకా లెనిన్ కాటన్లో చూడండి, లెనిన్ కాటన్ వెయ్యికి ఐదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. చూసినావా? చూడండి అక్క చెల్లెములు బిట్ కాయిన్ వెయ్యికి ఐదు. ఒకటంట రెండంట మూడు నాలుగు ఐదు. వద్దా కాటన్ చీరలు చూడండి. టెన్ పట్టి మనం ఫైవ్ హండ్రెడ్ అమ్మినాం కదా అవి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, వెయ్యికి ఐదు చీరలు. ఇవన్నీ వెయ్యికి ఐదు. సంక్రాంతి పండుగకి మన ఇంట్లో ఏదైనా పాపం ఎవరికైనా ఇవ్వాలన్నా, గిఫ్ట్లు ఇవ్వాలన్నా, మా ఇంట్లో ఎవరైనా పనిచేసే వాళ్ళకి ఏదైనా ఇవ్వాలన్నా, పోనీలో పక్కింటి వాళ్ళకి ఎవరికైనా బీద వాళ్ళకి ఏదైనా పెట్టాలన్నా, అట్లా వాళ్ళకి మంచి క్వాలిటీలో ఉంటాయి తెలుసు కదా. ఈ క్వాలిటీలో ఉండేటువంటి నేను బ్రాండెడ్ అంటే తెలుసు కదా, మూడు రాష్ట్రాలు దర్దాలు అని చెప్పేసి సంక్రాంతి పండగకి బంపర్ సునామీ ఆఫర్ ఇస్తాను అక్క చెల్లెములు. మీరు ఫాస్ట్గా వచ్చేసేయండి, తీసుకెళ్ళిపోండి మళ్ళీ. ఓకే ఉంటా అక్క చెల్లెలు.